మిథున రాశి వారి శ్రీ పరాభవ నామ సంవత్సర మిథున రాశి వారి గోచార ఫలితాలు. మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు. వీరికి ఆదాయం 8, ఖర్చు 11, రాజపూజ్యం 1, అవమానం 7. వీరికి శ్రీ పరాభవ నామ సంవత్సరంలో సంవత్సరాది నుండి జన్మస్థానమునందు గురుడు లోహమూర్తిగాను, జూన్ 2 నుండి రెండవ స్థానంలో తామ్రమూర్తిగాను, మరలా అక్టోబర్ 31 నుండి మూడవ స్థానంలో సువర్ణమూర్తిగాను, జనవరి 25, 2022 నుండి మళ్ళా కర్కాటకమున తామ్రమూర్తిగాను గురు సంచారం జరుగుతుంది. ఈ శని భగవానుడు ఇప్పుడు శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా దశమ రాజ్యస్థానంలో లోహమూర్తిగాను, ఉగాది నుండి రాహు కేతువులు 9 3 స్థానాల యందు లోహమూర్తులుగాను, తదుపరి నవంబర్ 5 నుండి 8 2 స్థానాల యందు రజతమూర్తులుగాను మనకి వారు ఫలితాలు వసంగా ఇవ్వడానికి సంసిద్ధులై ఉన్నారు. ఈ పరాభవ నామ సంవత్సరంలో గ్రహ స్థితిగతులు పరిశీలించిన పిదప పూర్వార్ధం కొంతవరకు ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉత్తరార్ధంలో దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో ముందడుగు వేయచ్చు. చిరకాలం నుండి రావలసిన బాకీలు అంటే రాని బాకీలు, మొండి బకాయిలు అన్నమాట, వసూలు కాగల అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. నూతన గృహ నిర్మాణం చేయడానికి వీరికి అవకాశం ఉంది. మంత్రసిద్ధి, యంత్రసిద్ధి, కులాచార పద్ధతులను తమ కులాచార పద్ధతులను.